అధికారంలో ఉన్నప్పుడు జగన్ను అధికార దాహం కమ్మేసింది. జగన్ ముఖ్యమంత్రి పదవి మత్తులో తన చుట్టూ ఉన్న వాళ్ళు తనను ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారో అన్నది అస్సలు చూసుకోలేదు. కొందరు సలహాదారులతో పాటు ప్రాంతాల వారీగా తన సామాజిక వర్గానికే చెందిన కొందరు రెడ్డి నేతలను ఇన్ఛార్జీలుగా పెట్టుకొని పాలన చేశారు. వారంతా కూడా ఇష్టానుసారంగా మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలను డమ్మీలను చేసి ఆడుకున్నారు. చివరకు ఓ ఎంపీ, ఎమ్మెల్యే కూడా జగన్ను కలవనీయలేదు. జగన్ చుట్టూ ఓ వలయంలా ఏర్పడి వారంతా పార్టీని, జగన్ను భ్రష్ట పట్టించేశారు. వైసీపీని ఈ 11 సీట్లకు దిగజార్చిన పాపం జగన్ది ఎంత ఉందో జగన్ చుట్టూ ఉన్న కోటారి గ్యాంగ్ the కూడా అంతే ఉంది. మరి జగన్ను అంతలా నీళ్ళల్లో ముంచేసిన ఈ గ్యాంగ్ ఎవరో, ఆ స్టోరీ ఏంటో చూద్దాం. జగన్ చుట్టూ ఒక వలయంగా ఏర్పడి జగన్ కు రాంగ్ సలహాలు ఇస్తూ రాంగ్ ట్రాక్ పట్టించిన వారిలో ఏ పేరును తీసుకున్నా ఒక్కరంటే ఒక్క నేత కూడా ప్రజల కోణం తెలిసిన నాయకులు లేరు. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధనుంజయరెడ్డి, రిషిరాజు, కేఎన్ఆర్ కృష్ణమోహన్ రెడ్డి ఇలా ఏ ఒక్కరు చూసుకున్నా ప్రజల క్షేత్రంలో ప్రజల సాధక బాధకాలు, ఇటు ఎమ్మెల్యేల బాధలు తెలిసిన వారు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. ఉన్నతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు మాత్రమే కాస్తో కూసో ప్రజల కోణం తెలిసిన నాయకులు. అయితే ఈ నాయకులకు ప్రజల కోణం కన్నా తమ సొంత లాభమే ముఖ్యం. అసలు ప్రజల ఆకాంక్షలు ఎలా ఉంటాయి, వారికి ఏం కావాలి, నాయకుడి నుంచి ప్రజలు ఏం కోరుకుంటారు, నాయకుడు అనేవాడు ప్రజల దగ్గరకు ఎలా వెళ్ళాలి, వాళ్లకు ఎలా చేరువ కావాలి అన్నది ఈ 5 ఏళ్లలో ఏమాత్రం జగన్ తెలుసుకోలేదు. తన చుట్టూ ఉన్న భజన బృందం చెప్పే భట్రాజు పొగడ్తలకు పొంగిపోయి తాడేపల్లి ప్యాలెస్ గడప దాటి జగన్ బయటకు రాలేదు. చివరకు జగన్ ప్రజల్లోకి వచ్చిన పరదాలు కట్టుకొని చాటుగా రావాల్సిన అవసరం ఎందుకొచ్చిందో ఆయనకే తెలియాలి. ఒకటి మాత్రం నిజం, ప్రజలు జగన్ గురించి ఏమనుకుంటున్నా, అసలు వాస్తవాలు ఎలా ఉన్నా వాటిని ఏమార్చి జగన్ కు ఇష్టమయ్యే విధంగా చెప్పటంలో మాత్రం జగన్ చుట్టూ ఉన్న భజన పరులు సక్సెస్ అయ్యారని చెప్పాలి. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే పార్టీలో ప్రజలకు ప్రతిరోజు ఎవరైతే బాగా కనిపిస్తారో అలాంటి వారితో జగన్ కు సంబంధాలు తెగిపోయాయి. పార్టీ జెండా మోసి జగన్ పిచ్చిగా ప్రేమించే కార్యకర్తలకు జగన్ కు మధ్య కనెక్షన్ పూర్తిగా తెగిపోయింది. పైగా స్థానిక నాయకులకు, గ్రామీణ ప్రాంతాలు, సామాజిక వర్గాలను ప్రభావితం చేసే నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఇలా ఎవరికి ప్రభుత్వ వ్యవస్థలో విలువ లేకుండా పోయింది. జగన్ మాత్రం సంక్షేమ పథకాలు ఇస్తున్నా, వాలంటీర్ల వ్యవస్థ తీసుకువచ్చా, సచివాలయాలు ఊరూరా కట్టించాను, ప్రజలకు ప్రతి నెల అకౌంట్లలో కోట్లాది రూపాయల డబ్బును పోస్తున్నా కదా, ఇంకా వారికి ఏం కావాలి? అసలు వైసీపీ 5 ఏళ్లలో ఈ స్థాయికి దిగజారిపోయేలా భ్రష్ట పట్టడానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పాలి.
జగన్ మీడియా ముందుకు రారు. దీనిని అవకాశంగా చేసుకుని సజ్జల పదే పదే మీడియా ముందుకు వస్తూ చివరకు జగన్ ప్రభుత్వాన్ని, క్యాబినెట్ ను ఒక రేంజ్ లో శాసించారు. చివరకు జగన్ కు మీడియా ముందుకు రావడానికి భయం అనే విషయాన్ని సజ్జల టీవీ ఇంటర్వ్యూలో సంకేతంగా చెప్పడంతో పాటు ఇటు జగన్ సైతం సజ్జలకు విపరీతమైన ప్రియారిటీ ఇవ్వడంతో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ సజ్జల ముందు సాగిలపడ్డారు. ఎమ్మెల్యేలు సజ్జలను కలవడానికి వస్తే కనీసం కుర్చీలో కూర్చోమని కూడా చెప్పనంత అహంకార ధోరణిలో సజ్జల వెళ్లిపోయారు. సజ్జల కొడుకు భార్గవ్ను తీసుకువచ్చి సోషల్ మీడియా సారథ్యం ఆయన చేతిలో పెట్టాక వైసీపీ పతనం అప్పుడే పరిపూర్ణం అయిపోయింది. సోషల్ మీడియా ప్రచారాలకు నెలకు కోట్లాది రూపాయలకు ఖర్చు చేసిన ఫలితం సున్నా అయింది. చివరకు ముఖ్యమంత్రిని కలవడానికి కూడా లంచాల ద్వారా మాత్రమే సాధ్యమైందని జగన్ అపాయింట్మెంట్లు చూస్తే, కేఎన్ఆర్ మీద వచ్చిన ఆరోపణలు చూస్తే అర్థమవుతుంది. ఇక ధనుంజయ రెడ్డి అయితే ప్రతి బిల్లు చెల్లింపులోనూ కమిషన్ ఫిక్స్ చేసి భారీగా వసూలు చేసి పార్టీ పతనాన్ని శాసించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అవినీతి, జగన్ తన బాబాయి సుబ్బారెడ్డిని నమ్మి టీటీడీని చేతిలో పెడితే ఆయన టీటీడీ ప్రతిష్ట దిగజార్చడం, ఇక జగన్ అండ చూసి రెచ్చిపోయిన ఈవో ధర్మారెడ్డి వ్యవహారంలో టీటీడీ ప్రతిష్ట మరింత నాశనమైంది. ఇక కేంద్రంలో కీలక బాధ్యత అంతా విజయసాయిరెడ్డి చేతుల్లో పెడితే ఆయన అక్కడ బీజేపీ పెద్దలతో స్నేహంగా ఉంటూ తన అవసరాలు తీర్చుకోవడం, ఇటు పెద్దిరెడ్డి ఆయన తనయుడు మిథున్ రెడ్డి తమ కాంట్రాక్ట్ పనులలో తమ జేబులు నింపుకోవడం, ఇలా వీళ్ళందరూ కలిసి జగన్ చుట్టూ పట్టుకొని నాడి ఊబిలో ముంచేసి పతనం చేశారని చెప్పాలి. అయితే వీళ్ళు చెప్పే భజన మాటలు నమ్మిన జగన్ కు అసలు విషయం ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే తెలిసింది.